మత్తయి ఆరు ఇరవై ఐదు. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చియైనను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చియైనను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఈ వాక్యం మన జీవితంలో భౌతిక అవసరాల కంటే దేవునిపై విశ్వాసం గొప్పదని గుర్తు చేస్తుంది. దేవుడు మన అవసరాలను చూసుకునే నమ్మకంతో జీవించమని ఇది ప్రోత్సహిస్తుంది. మన ఆందోళనలకు శాంతి తెస్తుంది. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.